Hello friends, welcome to my channel. చూడండి, మన గార్డెన్లో పాలకూర మనం రీసెంట్గా విత్తనాలు వేసాం కదా, అన్నీ మొలకలు వచ్చేసాయి. ఇక్కడ చూడండి, ఇది బెండకాయ. ఇది వచ్చేసి వైట్ కలర్ శంఖం పూలది విత్తనాలు వేసాను ఇక్కడ. ఇక్కడ ఇది వచ్చేసి సంథింగ్ బీన్స్ది అయి ఉంటుంది. మిక్స్డ్గా వేసాను. కొన్ని కొన్ని నాకు పెరిగేంత వరకు కూడా ఐడియా ఉండదు, ఎందుకంటే ఈసారి కొన్ని వేరే విత్తనాలు కూడా వేసాను. బీన్స్ ఇవి అన్నీ కలిపి వేసాను అనమాట. చూడండి, కొంచెం దగ్గర దగ్గరగా వచ్చాయి. కొంచెం మొలకలు అయిన తర్వాత నేను షిఫ్ట్ చేశాను. మనం ఆకుకూరలలో కూడా కొంచెం వెరైటీ కూడా వేసాను నేను. ఇంకా కొన్ని కుండీలో స్టార్ట్ అవ్వలేదు. ఇక్కడ చూడండి, పాలకూర. చూడండి, ఇక్కడ టమాటాకి అంటే మంచు కురిసి ఈ నీటి చుక్కలన్నీ ఎలా నిలబడ్డాయో. ఇవన్నీ ఇంకా మనకి ఇవన్నీ వేరే కుండీస్కి ఇంకా ట్రాన్స్ప్లాంట్ చేయాలి, ఎందుకంటే ఇలా ఒక్క దగ్గరనే ఉంటే హెల్దీగా ఉండదు కదా. ఈ మొక్కలన్నీ కూడా వేరే వేరే వాటికి షిఫ్ట్ చేయాలి. చూసారా, బంతి మొక్కకి పువ్వులు ఎంత బాగా అయ్యాయో. ముద్ద మందారం ఎంత పెద్దగా అయిందో చూడండి. ఇది వచ్చి చామంతి ఎంత బాగుంది కదా కలరు. అంటే నేను అప్పుడు అడిగాను, ఏ ఎల్లో కలర్ అయినా వైట్ అయినా తీసుకుందాం అనుకున్నాను. అయితే లేదు, ఒకటే కలర్ ఉందని చెప్పారు. కానీ కలర్ ఎంత బాగుంది కదా అసలు, చాలా నచ్చింది నాకు.
ఇక్కడ కూడా ఇది వచ్చేసి కోయిగూర అనుకుంటా, ఈ పేరు గుర్తు రావట్లేదు. మనం పాలకూరలో వేస్తాం కదా మిక్స్గా, ఏదో ఇదైతే బీరకాయన ఏదైనా అయ్యి ఉంటుంది, తీగ జాతికి చెందింది. ఇక్కడ కూడా వేసాను. ఇందులో కొన్ని కొత్తిమీర వస్తుంది. ఇంకా ఇది కోయిగూర అనమాట. మనం పాలకూరలో వేస్తాం చూడండి అదే. ఇప్పుడు ఇందులో వేసిన ఇది వచ్చేసి రాడిష్. రాడిష్ చూడండి చాలా ఫాస్ట్గా వచ్చేసింది. ఇంకా విత్తనాలు నేను వేసాను కానీ అవి రాలేవు. చూడండి ఇక్కడ ఒక టమాటా పెరుగుతుంది. నేను ఇంకా వేసాను రాడిష్లు, కానీ అవి ఇంకా రాలేవు. అయితే ఆ రోజు నేను నార్మల్గా కుండీలలోనే చల్లాను, డైరెక్ట్ కుండీలలో వేసేసాను విత్తనాలు. లేదు అని అంటే ఇంకా నేను మనం నానబెట్టి కొంచెం వన్ డే నానబెట్టి అలా వేస్తే కూడా చాలా మంచి రిజల్ట్ వస్తుంది అనమాట. ఇది కూడా శంఖం, వైట్ కలర్ శంఖం పూలది. ఇందులో కూడా కొన్ని మెంటెం కూర ఉందన్నమాట. ఇది కూడా వైట్ కలర్. ఇదంతా మెంటెం కూర. ఇక్కడ ఇంకా చిన్న చిన్నవిగా ఉన్నాయి కదా, ఇవి కొంచెం పెద్దగా అయిన తర్వాత తీస్తాను. ఎందుకంటే చిక్కుడుగాయ, బీరకాయ, ఇంకా కొన్ని కొన్ని వేసాను. ఇంకా తోటకూర అవన్నీ ఇంకొంచెం రావాలి, వచ్చేది ఉంది. సో మనకి ఇంకా అవి కొంచెం హైట్ పెరిగిన తర్వాత ఇంకొకటి ఇప్పుడిప్పుడే కొన్ని స్టార్ట్ అయినాయి కూడా, అవి ఏంటో కూడా నాకు తెలియదు కొంచెము, ఎందుకంటే మిక్స్డ్గా వేసాను కదా అలా. ఇక్కడ మెంటెం కూర కూడా ఉంది చాలా వరకు. మధ్య మధ్యలో కలుపు మొక్కలు కూడా వచ్చాయి, వాటిని నేను తీసేయాలి టైం తీసుకొని. తీసేసిన తర్వాత కానీ ఇక్కడ చూస్తే మటుకు మనకి ఫాస్ట్గా ఏదొచ్చిందంటే రాడిష్ వచ్చింది ఫాస్ట్గా, పాలకూర వచ్చింది, దాని తర్వాత కోయికూర, ఆకుకూర, బెండకాయ, ఈ టమాటా మొలకలు కూడా చాలా ఫాస్ట్గా వచ్చాయి. అంటే మనం ఒకవేళ వేసుకోవాలంటే మనకు హార్వెస్టింగ్కి పాలకూర, మెంటెం కూర చాలా ఫాస్ట్గా వస్తాయి అన్నమాట. అంటే నేను వేసిన దాంట్లో ఇవే వేసాను నేను, ఇవి చాలా ఫాస్ట్గా వచ్చాయి. రోజ్కి కొంచెము పువ్వులు కొంచెం అటు ఇటుగా అవుతున్నాయి. దీనికి కూడా ప్రూనింగ్ చెయ్యాలి. మొగ్గలు చాలానే వచ్చాయి, కొంచెం అటు ఇటు అయినాయి అన్నమాట. ఫ్లవర్స్ కొంచెం డిఫరెంట్గా.
ఇక్కడైతే మన ఎల్లో కలర్ రోజ్ ప్లాంట్కి వచ్చేసి మొగ్గలు చూసారా ఎన్ని అయ్యాయో. ఇందులో తులసి మొక్క కూడా పెరుగుతుంది సైడ్కి. యాక్చువల్గా అప్పుడు తులసి చెట్టుని తెలియకుండా తీసేశాడు మా ఆయన అంత సెట్టింగ్ చేసేటప్పుడు. బట్ విత్తనాలు పడతాయి కదా, అందుకే ఇక్కడ వచ్చింది. మళ్ళీ మనకి ఇక్కడ మిరపకాయ మొక్కకి పువ్వులు ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. ఇక్కడ చూసారా, ఇది నాటు గులాబీ అన్నమాట. దీనికి కూడా సేమ్ ఒకటే కొమ్మకి ఇన్ని మొగ్గలు వచ్చాయి, ఒకటే కొమ్మకి.